హాయ్, హలో, నమస్తే, welcome to story board. Social మీడియాలో తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు sharmila హైదరాబాద్ పోలీసులను ఆశ్రయించారు. cyber crime పోలీసులకు 8 మందిపై ఫిర్యాదు చేశారు. తప్పుడు రాతతో తనను మానసికంగా వేధిస్తున్నారని, అలా వేధిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ 8 మందిలో శ్రీరెడ్డి, వర్ర రవీందర్ రెడ్డి కూడా ఉన్నారు. మేదరమెట్ల కిరణ్ కుమార్, రమేష్ బులుగాకుల, పంచ్ ప్రభాకర్ రెడ్డి, ఆదిత్య, సత్యకుమార్ దాసరి, సేనాని మొహమ్మద్ పాషా అనే వ్యక్తులపై ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. ఈ 8 మందికి నోటీసులు జారీ చేయడమో అరెస్ట్ చేయడమో చేస్తారని భావిస్తున్నారు. వీరిలో ఎక్కువ మంది వైసీపీ సోషల్ మీడియా పేరోల్స్లో ఉన్న వారేనని తెలుస్తుంది. తమకు డబ్బులు సరిగ్గా ఇవ్వడం లేదని శ్రీరెడ్డి ఓసారి వీడియో కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇక వర్ర రవీందర్ రెడ్డి సంగతి చెప్పాల్సిన పని లేదు. మిగిలిన వారు వైసీపీ పేరోల్స్లో ఉన్నవారేనని భావిస్తున్నారు. వీరిని పట్టుకుని వస్తే sharmilaపై ఎవరు టార్గెట్ చేసి దుష్ప్రచారం చేస్తున్నారో స్పష్టమవుతుంది. ఏపీపీసీసీ చీఫ్గా ఉన్న sharmila హైదరాబాద్ సైబర్ క్రైమ్కు ఫిర్యాదు చేశారు. ఏపీలో పోలీసులు వ్యవహరించే తీరుపై ఆమెకు క్లారిటీ ఉందని ఆమె సోదరి సునీత కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. hyderabad cyber crime పోలీసులకు కేసు కూడా పెట్టారు. వర్ర రవీందర్ రెడ్డి పేరును ఆమె కూడా ఇచ్చారు. హైదరాబాద్ పోలీసులు ఏమి చర్యలు తీసుకుంటారనే దానిపై తదుపరి పరిణామాలు ఉండే అవకాశం ఉంది.